Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా ఎప్పుడెప్పుడు డబ్బులు వస్తాయని చాలామంది ఆసక్తి ఎదురు చూస్తున్న వారికైతే ఈరోజు జూన్ పన్నెండో తారీఖున వచ్చేసి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఇప్పుడు తొలిసారిగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఇప్పుడు నుంచి వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నారు కాబట్టి గతంలో ఏదైతే హామీలు అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతులకైతే అలాగే ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే ఇప్పుడు జూన్ నెలకు సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే కొత్త పథకాలు ప్రారంభించారు కానీ డబ్బులు అయితే రావట్లేదని ఇటు రైతులు అలాగే అటు ఆసరా పెన్షన్ బాధపడుతున్నారు కదా. ముందుగా మనమైతే ఆసరా పెన్షన్దారుల గురించి ఈరోజు తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఏ విధంగా ఇవ్వబోతున్నారు చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది, ఓకేనా. సో వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా పెన్షన్ ద్వారా వచ్చేసి చాలా వరకు అయితే డబ్బులు పొందాలని ఇప్పటికే చాలామంది ఆసక్తి ఎదురైతే చూస్తున్నారు కదా. ఎందుకంటే ప్రభుత్వం మారి వాళ్ళకైతే ఆసరా చేయూత పథకం ద్వారా మేము ఏకంగా వృద్ధులకి ఒంటరి మహిళలకి రెండు వేల రూపాయలు గత ప్రభుత్వం ఇస్తే మీకు ఏకంగా నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా మన వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డైరెక్ట్గా మూడు వేల ప్రభుత్వం మనకైతే గతంలో అయితే ఇచ్చింది కదా, ఈసారి ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తాయని ఈసారి ప్రభుత్వం అయితే ఎంచుకోవడం అయితే జరిగింది. సో ఎంచుకున్న తర్వాత డబ్బులు ఏమైనా వస్తున్నాయని అనుకుంటే ఏమాత్రం డబ్బులు రావట్లేదని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అనుకుంటున్నారండి. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎందుకు ఆగిందంటే ఆర్థిక ఇబ్బంది ఉండడంతో దీని అయితే ఆపడం అయితే జరిగింది. చాలా రోజుల నుంచి వస్తున్నాయి వస్తున్నాయి అనుకున్నాం కానీ డబ్బులు అయితే ఆపేశారు. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. మనకైతే జూన్ పన్నెండో తారీఖున మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నారు కాబట్టి గతంలో హామీ ఇచ్చారు కదా, అదే విధంగా డబ్బులు అయితే రాబోతుందండి. మీరైతే దీంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్కి అయితే ఇప్పటి నుంచి అయితే డబ్బులు అయితే వస్తాయి. అలాగే గత ప్రభుత్వం చేసిన విధంగా కాకుండా ఈసారి ఎవరైతే అర్హత పొందిన వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకే డబ్బులు అందేయడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ వీడియో ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున మీరైతే పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్కి అయితే ఫాలో అవుతూ ఉండండి.